Preview.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మేకా వీరబాబు, కాకినాడ జిల్లా జగ్గంపేట. MVB Telugu news అధినేతనైన నేను నేషనల్ హైవే అధికారులు చేస్తున్నటువంటి దౌర్జన్యాల్ని ఒక్కసారి ప్రజలకు కళ్ళకు కట్టినట్టు చూపించాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు వీడియోతో మేము ముందుకు రావడం జరిగింది. మేము నేషనల్ హైవేని ఆనుకుని ఎక్కడైనా చిరు వ్యాపారులు టెంపరవరీగా జీవనోపాధి కోసం మరి ఏదో వెహికల్ షెడ్ వంటివి కట్టుకుని లేకపోతే బరకాల వంటివి వేసుకుని జీవనోపాధి కొనసాగిస్తుంటే అటువంటి జీవనోపాధి సాగించే చిల్లర వ్యాపారస్తుల దగ్గరికి వెళ్ళి నేషనల్ హైవే అధికారులు బెదిరింపులు, ముడుపులిమ్మని డిమాండు ఏ విధంగా చేస్తున్నారో ఒకసారి వీడియో చూడాలని ప్రజలకు తెలియజేసుకుంటున్నాను. మరి నేషనల్ హైవేలో ఉన్నటువంటి స్థలాల్లో పెద్ద పెద్ద బడా నేతలు షాపింగ్ కాంప్లెక్స్లు నిర్మాణం చేసిన వారికి ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా వాటిని తొలగించకుండా వాళ్ళకి సహకరిస్తూ వాళ్ళ దగ్గర డబ్బులకి కకృతిపడి వాళ్ళని ఎటువంటి చర్యలు తీసుకోకుండా ఎవరైనా సిరి వ్యాపారులు వాళ్ళ జీవనోపాధి కోసం మరి హైవే పక్కన ఎక్కడన్నా చిన్నపాటి వ్యాపారాలు చేసుకుంటే వాళ్ళ దగ్గరకు వచ్చి బెదిరిస్తూ మరి వాళ్ళు జీవనోపాధి కొనసాగిస్తున్నటువంటి ఆ స్థానాలు ఏవైతే ఉన్నాయో వాటిని తొలగిస్తూ బెదిరింపులు ఏ విధంగా పాల్పడుతున్నారో ఒకసారి వీడియో చూసి నేషనల్ హైవే మరి ఎవరైతే అధికారులు ఉన్నారో వారికి తగిన విధంగా బుద్ధి చెప్పాలని ప్రజలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. ఎందుకు వచ్చిందో నాకు అర్థం అవట్లేదు.
ఎప్పుడు అడగలేదండి, ఎప్పుడు అడగలేదండి?
చెప్పండి.
నేషనల్ హైవే మీద కట్టినవన్నీ ఏంటి పరిస్థితి? ముందు డబ్బాలు ఏంటయ్యి?
అదే అడగండి, రండి, రండి, అన్ని
అన్నీ పోతాయండి.
ఎవరిని అడగాలి?
వస్తాయి. ఏది ఎవరు కొత్తవేం కాదు కదా మాకు, ఎవరు కొత్త కాదండి మాకు.
కంగారు పడకండి, మీ క్రితమే కాదు. నేషనల్ హైవేకి నా షాప్కి ఎంత దూరం ఉంది?
హైవేలో ప్రతిదీ తీసుకుంటూ పోతాం, కొత్త ఏమి అడగడానికి లేదు అన్నాం కాబట్టి నెమ్మదిగా.
నేషనల్ హైవేకి నా షాప్కి ఎంత దూరం ఉంది? అలా కాదు, నేషనల్ హైవేకి నా షాప్కి ఎంత దూరం ఉంది? నేను ప్రెస్ అని తెలిసి కూడా మీరు నా దగ్గరకు వచ్చి గొడవ పెడుతున్నారంటే కారణం ఏంటి చెప్పండి?
మీతో మేము గొడవపడ్డానికి రాలేదండి మేము.
మేము ప్రెస్ అని తెలిసి కూడా మీరు నా మీదకి వచ్చి గొడవ పడుతున్నారంటే కారణం ఏంటి చెప్పండి?
సార్, మీరు ప్రెస్ అయినా మీరు ఏదైనా మాకు ఎవరన్నా ఒకటే అండి.
నా షాప్ దగ్గర రావటం గల కారణాలు ఏంటి చెప్పండి?
అసలు మీరు ప్రెస్ అన్నా మీ గవర్నమెంట్, మీరు గవర్నమెంట్ అలా కాదండి.
ఏమీ లేవా జగ్గంపేటలోని? పర్మనెంట్ గా కట్టేసినవి అన్నీ ఏంటి?
మీరు ప్రెస్ అన్నా సరే మీరు గవర్నమెంట్ ఎంప్లాయ్ సార్.
పర్మనెంట్ గా హై స్కూల్ పక్కన షాపులు కడుతున్నారని నేను పీడీ గారికి చెప్పాను, ఆఫ్ చేయించాను. దగ్గరుండి కట్టించారు మీ హైవే వాళ్ళు. హైవే సైట్ అని చెప్పి సర్వే చేయించి కూడా కట్టించారు.
ఏదండి
హై స్కూల్ పక్కన కాంప్లెక్స్ పక్కనే అక్కడ రామవరం లేఅవుట్ లో షాపింగ్ కాంప్లెక్స్ నేషనల్ హైవే కట్టేస్తే దాని మీద ఏం మాట్లాడలేదు. మీకు డబ్బులు ముడితే మాట్లాడారు.
ఎక్కడంటే షాపింగ్ కాంప్లెక్స్ అండి, షాపింగ్ కాంప్లెక్స్ హైవే మీద ఉందండి.
హైవే మీద ఉంది అది సార్.
లేదు సార్, అది
నేను ఆ లేఅవుట్ ఎడదీసింది
మీకు కొలతలు వచ్చి పెడతాను, మాతో వస్తారా?
నేను ఆ లేఅవుట్ ఎడదీసింది నేను. ఇయ్యే పక్కన సైట్లు నావి.
లేదు సార్, మీరు మాతో రండి.
ఏమంటే నీ హైవే సూరిబాబుని పీడీ గారు పంపిస్తే సర్వేర్ని నేను సర్వే చేయించాను. అది యువతల పక్క సైట్లన్నీ నాయి. నేను వచ్చి ఎంత చేయించానండి?
సార్ అది ఒక నిమిషం, ఒక నిమిషం.
మీరెందుకున్నారు? నేనెందుకు వచ్చి ఎంత చేయించాను? నా కారణం ఏంటి? మీ హైవే సూరిబాబు వచ్చి సర్వే చేసి అతను రాళ్ళు వేసాడు. అక్కడ కాంప్లెక్స్ కట్టినా మీకు ఇబ్బంది లేదు.
సరే సార్, అవన్నీ మాకు
కానీ నేను టెంపరీగా ఏదో వేసుకుంటే అది కూడా కారణం ఏంటి? అది మూసేసింది సార్, ఇది కట్టేసి ఉంది. ఒకసారి ఆలోచించండి. 3 నెలలు.
Okay sir.